ములుగు జిల్లా వెంకటాపూర్ పాపయ్యపాలెం వద్ద ప్రధాన రహదారిపై రైతులు ధర్నా రాస్తారోకో కార్యక్రమం. తడిసిన ధాన్యం కొనుగోలు చేయాలని రైతుల డిమాండ్. గంట నుంచి నిలిచిపోయిన వాహనాలు. ఆరుగాలం కష్టపడి పండించిన పంట చేతికి వచ్చిన టైంకు ఆరబోసిన వడ్లు వడగళ్ల వానతో తడిసి ముద్దవడంతో రైతన్న బాధతో విలవిలలాడుతున్నారు. ఇదే అదునుగా అధికారులు, మిల్లర్లు రైతులు నడ్డి విరచడానికి క్వింటాల్కు పది కిలోలు ఇస్తేనే వడ్లు తీసుకుంటామని రైతులను ఇబ్బందులకు గురి చేస్తున్నారు. రైతులు వెంటనే ధాన్యాన్ని కొనుగోలు చేయాలి, ఈ దళార్ల నుండి మమ్మల్ని కాపాడాలంటూ నడి రోడ్డుపై ధర్నా నిర్వహిస్తున్నారు. వెంటనే ప్రభుత్వం ఆదుకోవాలని వేడుకున్నారు.
మంత్రి సీతక్క.
అధికారి అధికారి అడిగినావు, ఏ అధికారి అడిగినావు?
ఎక్కడికైనా పోదాం.
ధాన్యాన్ని మొండి వైఖరి, కాంగ్రెస్ పార్టీ మొండి వైఖరి, కాంగ్రెస్ పార్టీ మొండి వైఖరి. ధాన్యాన్ని ధాన్యాన్ని ధాన్యాన్ని
ఆ, ఎకరానికి ప- వడ్లు తక్కువ పండినాయి. పది కిలో కటింగ్ అని వాళ్ళు రైస్ మిల్లర్లు అంటున్నారు. తడిసిన వడ్లనే తక్షణమే కొనాలని మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
వర్షాలకు ధాన్యం కొనుగోలు చేయక రైతులు బాగా ఇబ్బంది పడుతున్నారు. వెంటనే గవర్నమెంట్ స్పందించి ధాన్యాన్ని కొనుగోలు చేసి సహకరించాలి. మిల్లర్లు సిండికేట్ అయ్యి మమ్మల్ని ఇబ్బంది పెడతారు. అధికారులు, మిల్లర్లు అందరూ సిండికేట్ అయ్యి మమ్మల్ని ఇబ్బంది పెడతారు ఇబ్బంది పెడతారు కాబట్టి తక్షణ తొందరగా తక్షణమే పరిష్కరించి మా సమస్య పరిష్కరించాలి. గవర్నమెంట్ తొందరగా స్పందించి వడ్లు తొందరగా కొనుగోలు చేయాలి తడిసిన ధాన్యాన్ని.